ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంక శ్రీ వెంకటేశ్వరస్వామి జీవితచరిత్రలోని//లక్ష్మీదేవి శ్రీహరిపై అలిగి భూలోకం చేరుట, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వెతుకుచూ భూలోకం చేరుట గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటగా లక్ష్మీదేవి శ్రీహరిపై అలిగి భూలోకం చేరుట. మహర్షులు యథోచితముగా యజ్ఞమును ప్రారంభించిరి. మండల యజ్ఞము పూర్తియగు సమయమునకు శ్రీ మహావిష్ణువు యజ్ఞగుండమునందు ప్రత్యక్షమై యజ్ఞఫలమునందుకొని వైకుంఠము చేరుకొనెను. శ్రీహరిని భృగుమహర్షి వక్షస్థలమందు తన్నినది మొదలు లక్ష్మీదేవి నారాయణునిపై అలిగి, స్వామి, మీ వక్షము నా నివాస స్థానమని మీకు తెలియును. ఆ మహర్షి నా స్థానమున కాలితో తన్నగా వానిని మీరు ప్రేమింతురా? నన్నెంత అవమానపరిచితిరి. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక తపోలోక మహాలోక జనర్లోక సత్యలోకంబులు మొదలగుగా గల పద్నాలుగు లోకంబుల కధినేతవై ముప్పది మూడు కోట్ల దేవతలకు దేవదేవుండవై ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు రక్షణకర్తవైన నిన్ను ఒక మహర్షి కాలదన్న మీరది సహించి వాని పాదములొత్తుటయా? నేను ఈ అవమానమును భరింపజాలకున్నాను అనను. అప్పుడు అందులకు పద్మనాభుడు, లక్ష్మి, ఏలా నీవు బాధపడుతున్నావు? నేను భక్తుల భక్తికి బద్ధుడైన విషయము నీకు తెలియను కదా. భృగువు మన బిడ్డ. బిడ్డల తప్పిదమును తల్లిదండ్రులు మన్నింతురు గాని శిక్షించరు కదా. అదీనుగాక కార్యార్థి నన్ను తన్నిన నాడు భృగువు మన భక్తుడు, మన భక్తుడు మనలను అవమానపరచునా? నా మాట విను లక్ష్మి అని ఓదార్చెను. నాథ నాథ, సమయమునకు తగిన సమాధానం చెప్పుటలో తమకు తమరే సాటి అనునది నేనెరుంగని దాననా? నాకు జరిగిన అవమానమును నేను సహించలేను. మీకు నాకు ఉన్నటువంటి రుణానుబంధము నేటితోనే తీరిపోయినది. నన్ను అవమానపరిచిన ఆ మహర్షిని శిక్షింపక వదలను. మనలను వేరు చేసిన దుర్మార్గుడు వారి బ్రాహ్మణ జాతి భూలోకములో దరిద్రులై విద్యలను అమ్ముకొని జీవించెదరుగాక అని శపించి శ్రీవారి పాదములకు ప్రణమిల్లి ఎంత బ్రతిమాలినను లెక్క చేయక భూలోకమునకు కొల్హాపురంబు చేరి తపమాచరించుచుండెను. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వెదకుచు భూలోకం చేరుట గురించి తెలుసుకుందాము. శ్రీహరి భృగుమునికి చేసిన సన్మానమునకు లక్ష్మీదేవి అలిగి దివిని విడిచి భువికి చేరుటచే వైకుంఠం నందు దరిద్ర దేవత తాండవించుచుండెను. వైకుంఠము జ్యోతి లేని మందిరమాయెను. వైకుంఠవాసులు నారాయణుని చెంతచేరి ఎటులైనను లక్ష్మీదేవిని వైకుంఠమునకు తరలించు భారము మీదేయని విన్నవించుకొన్నారు. శ్రీ మహావిష్ణువునకు ఏమీ చేయుటకు తోచక భూలోకం చేరి చెట్టులనక గుట్టలనక పుట్టలనక మిట్టలనక తిరిగి తిరిగి వేసారి తుదకు అన్నాహారములు లేక లక్ష్మీ లక్ష్మీ అని విలసించుచు మయూర మర్కట జంతుజాలముతోనూ గజసింహ శార్దూల భల్లూక రాజములతో లక్ష్మిని ఎచ్చోటనైనా చూచితిరాయని అడుగుచూ కొండలు కోనలు అరణ్యముల వెదకుచు తుదకెచ్చటను గానరాక తిరుమల తిరుపతి యందు ఆదివరాహుని క్షేత్రమందు చేరి ఒక చింత చెట్టు క్రిందనున్న పాము పుట్టలో ప్రవేశించి లక్ష్మిని ధ్యానం చేయుచు తపస్సులో నిమగ్నుడాయెను. లక్ష్మీ వద్దకు వెళ్ళి నారదుడు నారాయణుని పరిస్థితిని వివరించుట. వైకుంఠ వైకుంఠము పాడుబడిన వార్త నారద మహర్షి విని సత్యలోకానికి వెళ్ళి తన తండ్రిగారైన బ్రహ్మదేవునితో, జనక, మీరు నాకు చెప్పిన మేరకు శ్రీ మహావిష్ణువు భువియందు అవతరించినట్లు చేశాను. అందువల్ల లక్ష్మీనారాయణులకు ఎడబాటై లక్ష్మీదేవి కొల్హాపురమున తపస్సు చేయుచున్నది. శ్రీహరి ఆదివరహ క్షేత్రమునందు ఒక పాము పుట్టలో తలదాచుకొని నిద్రాహారములు లేక శుష్కించిపోయి ఉన్నాడు. కనుక మీరు ఎట్లయినను యోచించి శ్రీమన్నారాయణమూర్తికి ఆహారం సమకూర్చవలసినదని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు యోచించి నారదుని లక్ష్మీ కడకు పంపి తాను కైలాసం చేరెను. మహేశ్వరుడు బ్రహ్మను గౌరవించి విశేషములేమని ప్రశ్నించెను. పితామహుడు శంకరునితో, శివ, లక్ష్మీనారాయణుల కలహమునకు గల కారణములు నీలకంఠునకు విపులీకరించి ప్రస్తుతము నారాయణుడు నిద్రాహారములు లేక ఉపవాసములు చేయుచున్నాడు. మనమిద్దరము ఆవు దూడ రూపములు ధరించి విష్ణువునకు ఆహారంగా క్షీరమును ఇచ్చినచో కొంత మేలు కలుగును అనెను. ఆ మాటలు విని శివుడు సమ్మతించెను. కొల్హాపురములో నుండి లక్ష్మీ వద్దకు వెళ్ళి నారదుడు భక్తి శ్రద్ధలతో నమస్కరించెను. లక్ష్మీదేవిని చూచి నారదుడు, జగన్మాత, వైకుంఠములో ఉండవలసిన నీవు సామాన్య స్త్రీల వలె కాషాయ వస్త్రములు ధరించి ఇచ్చట తపస్సు చేసుకొనుచున్నావు అని ఆశ్చర్యం వెలిబుచ్చుచు ప్రశ్నించెను. లక్ష్మీదేవి నారదుని చూసి తోడనే పొంగివచ్చు దుఃఖమును ఆపుకొని వారి కలహము గురించి నారదునకు వివరముగా చెప్పెను. ఆ మాటలు విన్న నారదుడు, కాలమహిమ తల్లి, మీరు వైకుంఠం నుండి వచ్చినది మొదలు మిమ్మలను వెదకుచూ నారాయణుడు వైకుంఠం వీడి భూలోకమున శేషాద్రి కొండలయందు చింత చెట్టు క్రిందనున్న వాల్మీకములో తలదాచుకొని ఉన్నారు. అతను ఇంతవరకు నిద్రాహారములు లేక నీరసించి లక్ష్మీ లక్ష్మి అని కలవరించుతూనే ఉన్నారు. కావున మీరు బ్రహ్మ మహేశ్వర్ల సహాయంతో శ్రీహరికి ఆహారం సమకూర్చవలసిందిగా చెప్పి సెలవు తీసుకొని వెళ్ళిపోయెను. ఓం ఓం వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో బ్రహ్మ మహేశ్వర్లు గోవత్స రూపములు ధరించుట, ఆవు దూడలను లక్ష్మీదేవి చోళరాజునకు విక్రయించుట గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటేశాయ నమః.